కరెక్టే సరిపోయిందా?
లేదు కదా.
ఇది ఛార్జింగ్ అవుతున్నట్టు. అది ఆగిపోతే ఫుల్ అయిపోయినట్టు ఛార్జింగ్.
అలా కొట్టుకొని ఆగిపోతే.
మీరు ఎప్పుడు కరెంట్ పోతుందో 10 నిమిషాలు 5 నిమిషాలు పోయినా మరి అదే ఆన్ అవుద్ది ఛార్జింగ్ అయ్యేదాకా. కరెంట్ పోతే ఆ సింగిల్ లైట్ వస్తుంది inverter మీద. అది కరెంట్ ఇక్కడ టోటల్గా పోయినా సరే అదే వచ్చేస్తుంది. ఇది వేస్తే ఛార్జింగ్ అయినట్టు. దీని జోలికి వెళ్ళొద్దు,
అది వేసే ఉంచాలి.
ఇది ఎప్పుడు ఉంచాలి అది అట్టగే.
ఛార్జింగ్ అవుతుంది.
ఫుల్ ఛార్జ్ అయితే ఛార్జ్ అయినట్టు ఆగిపోద్ది.
ఫుల్ ఛార్జింగ్ అయిన తర్వాత అది ఆగిపోయి.
అది కొట్టుకోదు, ఇది ఒకటే ఉంటుంది, ఇది ఉండదు. కరెంట్ పోయింది అనుకోండి, ఇప్పుడు కాసేపు ఆగిన తర్వాత ఇట్లా ఉంటుంది కరెంట్ పోతే. మరి కరెంట్ రాగానే ఇదేం దీని జోలికి వెళ్ళొద్దు, నేను చూపిస్తాను ఆ ఊరిని.
కరెంట్ రాగానే మళ్ళీ ఛార్జింగ్ అవుతుంది.
ఛార్జింగ్ అవుద్ది, రెండు లైట్లు ఆగిపోద్ది.
నిండిపోయిన తర్వాత అది ఆగిపోద్ది, అవతల లైట్ ఆగిపోద్ది.
అదే ఆగిపోతుంది.
ఫుల్ ఛార్జ్ అయితే ఆగిపోద్ది.
కొత్త ఇంట్లోకి మళ్ళీ ఒక కొత్త వస్తువు కొన్నానండి. ఇంట్లో అంతా సువాసన రావాలని గోద్రేజ్ ఎయిర్ ప్యాక్ అంట. ఇది ఇక్కడ ఉంటాయి టైమింగ్స్ ఉంటాయి, 10 minutes, 10 minutes, 20 minutes, 40 minutes. ఈ టైమింగ్స్ పెట్టుకుంటే 10 మినిట్స్ పెట్టుకుంటే 10 మినిట్స్కి ఒకసారి పుష్ చేస్తుంది. అప్పుడు ఇల్లంతా మంచి స్మెల్. దీని లోపల ఇలా పర్ఫ్యూమ్ ఉంటుంది. దీన్ని ఇది అయిపోయినప్పుడు మనం తెచ్చుకోవాలి. బ్యాటరీస్ అయిపోతే వేసుకోవాలి, ఇది అయిపోతే తెచ్చుకోవాలి. దీన్ని ఇలా పెట్టేసి ఇలా క్లోజ్ చేసి ఎక్కడన్నా ఒక చోట పెట్టామంటే 10 నిమిషాలకు ఒకసారి, లేదా 40 మినిట్స్కి ఒకసారి, లేదా 20 మినిట్స్, 10 మినిట్స్
ఆన్ చెప్పు.
ఆటోమేటిక్గా 10 మినిట్స్ మనం ఎన్ని మినిట్స్ పెట్టుకుంటే అన్ని మినిట్స్ ఆటోమేటిక్గా పుష్ చేస్తుంది. పుష్ చేసి ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇలా పెట్టుకుంటాం ఎక్కడైనా సరే. ఇది కొత్త ఇంట్లో ఈరోజు నేను కొన్న ఐటము. కొత్త ఇంట్లో ఇది.
ప్రెస్ చేయండి.
ఇదిగోండి, ఇప్పుడే కొత్త ఇంట్లో inverter బిగించడం పూర్తయింది. ఇంకా బయలుదేరి
చెప్పాలి కదా సడన్గా నువ్వు నీకన్నా నువ్వు
ఇంకా బయలుదేరి ఇంటికి వెళ్తాము. పిల్లలు వచ్చే టైం అయింది కదా. ఇప్పుడే inverter బిగించాం కదా, చూపిస్తాను చూడండి. ఇదిగోండి inverter. అదిగోండి పుష్ అంటదేమో అని చూస్తాను.
inverter అంటే అది చూపిస్తాను.
inverter చూపిద్దాం. ఇదిగోండి ఈ బల్లని ఇది ఉంది కదా, దీన్ని ఇలా కట్ చేశారు. కట్ చేసి మేము అనుకున్నాం మొత్తం కట్ చేస్తారేమో అనుకున్నాం, కానీ వచ్చిన కరెంట్ అంకులు చక్కగా కావలసినంత వరకు కట్ చేసి మిగిలిన దాంట్లో ఇది పెట్టారనమాట. ఇంకా లోపల కూడా ఉంది, ఎంతవరకు అవసరమో అంతే కట్ చేశారు. ఇన్వర్టర్కి ఎంతవరకు అవసరమో అంతే కట్ చేశారు. inverter సెట్టింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా inverter సెట్టింగ్ మొత్తం అయిపోయింది. inverter సెట్టింగ్ మొత్తం అయిపోయింది. ఇదంతా ఇల్లంతా మళ్ళీ దుమ్ము పడిపోయింది, కట్ చేశారు కదా అది. అప్పుడు మళ్ళీ ఇల్లంతా శుభ్రంగా ఊడ్చుకొని
ఏ అది వీడియో కట్ చేయలేదు తర్వాత.
శుభ్రంగా తుడిచేసి, ఇదిగోండి ఇక్కడ స్టాండ్ 2 మేకులు కొట్టించాం, హోల్స్ పెట్టించి మేకులు కొట్టించి ఈ స్టాండ్ ఇక్కడ పెట్టేసాం. స్టాండ్ పెట్టేసి ఇలాగా ఉయ్యాలు తీసేసి అడ్డం వస్తుందని ఈ గదిలో పెట్టేసామండి. ఇది పైన పెట్టాలి సన్సైడ్ మీద. ఉయ్యాల తగిలిచ్చేద్దామా? పెట్టు.
అది చాలా సైడ్గా ఎందుకు తెస్తున్నావే?
అదంటే సౌండ్ వస్తుంది.
వచ్చిద్ది, ఛార్జ్ అవుతుంది.
అంతేనా?
ఛార్జ్ అవుతుంది.
మొత్తం ఇల్లంతా ఊడ్చి మళ్ళీ ఒకసారి తడిగుడ్డ పెట్టేశాను. నీట్గా మాఫ్ కర్రతో శుభ్రంగా తుడిచేసాను. అది కొత్త ఇంట్లో కొత్త inverter కూడా రెడీ అయిపోయింది. వెళ్ళే ముందు ఇదిగో మొన్న షింక్ దగ్గర వాటర్ లీక్ అవుతుంటే మీషోలో ఇది బుక్ చేశాను. ఇదేద్దామా ఎట్లా ఇక్కడ ఇగో ఈ కుండీలు కూడా కొన్నా, 10 రూపాయలు అంట ఒక్కొక్క కుండీ. చాలా బాగున్నాయి, మొక్కలు పెట్టుకుందామని కొన్నా. ఒక్కొక్క కుండీ 10 రూపాయలు, చాలా బాగున్నాయి. ఇలా పెట్టుకోవచ్చని ఇప్పుడే ఎందుకు వచ్చినప్పుడు పెట్టుకుందాం ముందు. ఇది ఇక్కడ వాటర్ ఎక్కడ లీక్ అవుతుంది, పిండుదామని.
ఇది ఆయన స్కేల్ మర్చిపోయాడుగా,
తీసుకెళ్దాం. వెయ్యరేగా ఎటు పిండుతున్నాను చూపి.
ఈ చేతి ఇక్కడ తరాసి వదిలేయటమేనా? సమానంగా రాయి, ఒక చోట ఒత్తుగా ఉంది.
ఇది చూడటానికి కొంచెం ఉంది, ఎక్కువ పెద్దదల్లా ఉంది. దీని లోపల అంతా డొల్లే క్రీము. చాలా
ఆరాలా ఆపనా?
అయ్యే పోయింది.